ఈ దర్గాలకు మొక్కితేనే మీ జీవితాలు మారతాయి అనుకుంటే, ఎన్నో తుర్క దేశాలు ఆకలి చావులు చస్తున్నాయి. పోయి తిండి పెట్టమను. బుక్కెడన్నం లేక ఉగాండా లాంటి దేశాల్లో ఏడుస్తూ చచ్చిపోతున్నారు. గింత అన్నం పెట్టమను. నీకు బరకతొస్తదే, నీకు మంచిగా అవుతుందే. తన శానతనం తనకు బాగా ఎప్పుడే కాపాడుతుంది కదా. ఒక బలహీనత. బలవంతం ఏంటంటే అప్పట్లో బ్రాహ్మణులని ధిక్కరించి బ్రాహ్మణుల మీద ఆధిపత్యం చేయాలంటే వీళ్ళని వాడుకోవాలని చెప్పి వీళ్ళ చేత బలవంతంగా పూజలు చేయించారు. తెలివంతనం ఏంటంటే ఇదే, అందరి దేవుళ్ళు ఒకటే కదా అనుకుంటారు. వాళ్ళ కింద కట్ అయింది, నీకు కట్ అయ్యలేదు, అది మర్చిపోయినావు. వాళ్ళు మీన బొట్టు పెట్టరు, నువ్వు పెడతావు, అది మర్చిపోయినావు. వాళ్ళు ముత్తైదు గాజు తొడగరు, రెండ గాజు తొడగరు, నువ్వు రెండు తొడుగుతావు, అది మర్చిపోయినావు. నీ నడుముకు మొలతాల లేదు, మగసిరికి ప్రతీక, వాడు అది కూడా కట్టాడు, పుట్టినప్పుడు కట్టాడు, సస్తే కట్టాడు, తెంపడు తీయడు, అది మర్చిపోయినావు.